ఒకరోజు స్కూలు నుంచి ఇంటికెళ్తుంటే దార్లో నవీన్కు ఓ యాపిల్ చెట్టు కనిపించేది. అంతే, పరుగెత్తుకుంటూ వెళ్లి రెండు యాపిల్ పండ్లను కోసి గబగబా తినేశాడు. కడుపు నిండిన తరువాత అక్కడే ఆ చెట్టు నీడలోనే హాయిగా విశ్రాంతి తీసుకున్నాడు నవీన్. ఇంటికి తిరిగి వెళ్ళేటప్పుడు నవీన్ చెట్టును వాటేసుకుని, నువ్వంటే నాకు చాలా ఇష్టం, ఇప్పట్నుంచి మనిద్దరం ఫ్రెండ్స్ అని చెప్పాడు. ఆ రోజు నుంచి ప్రతిరోజూ నవీన్ ఆ చెట్టు వద్దకు వెళ్లి పండ్లు తిని, ఆడుకుని, నీడలో విశ్రాంతి తీసుకోవడం అలవాటు చేసుకున్నాడు. ఇక యాపిల్ చెట్టు కూడా రోజూ నవీన్ కోసం ఎదురుచూసేది. నవీన్ పెద్దవాడవుతున్నట్లుగానే చెట్టు కొమ్మలు కూడా బాగా పెద్దవి అయ్యాయి. ఓ రోజు నవీన్ నాతో ఆడుకోవా అని అడిగింది యాపిల్ చెట్టు. నీతో ఆడుకునే వయసు కాదు కదా, ఇప్పుడు నాకు బొమ్మలతో ఆడుకోవాలని ఉంది, వాటి కోసం డబ్బు కావాలి అని చెప్పాడు నవీన్. నా దగ్గర కూడా డబ్బు లేదు, కానీ నా పండ్లను అన్నింటినీ అమ్మి ఆ డబ్బుతో బొమ్మలు కొనుక్కోమని చెప్పింది యాపిల్ చెట్టు. దానికి నవీన్ సంతోషంతో పండ్లను తీసుకెళ్లాడు. చాలా కాలందాకా నవీన్ ఆ చెట్టు దగ్గరికి రానేలేదు. చెట్టు మాత్రం నవీన్ కోసం ఎదురు చూస్తూనే ఉండేది. ఓ రోజు పెద్దవాడైన నవీన్ తిరిగి చెట్టు దగ్గరకు వెళ్ళాడు. చెట్టు నవీన్ని చూసి ఆనందించి, నాతో కాసేపు ఆడుకోరాదు అని అడిగింది. ఇప్పుడు నేను నీతో ఆడుకోలేను, నా కుటుంబం కోసం ఓ ఇల్లు కావాలి, సాయం చేయవా అని అన్నాడు నవీన్. నా దగ్గర ఇల్లు లేదుగాని నా కొమ్మలను నరికి నువ్వు ఇల్లు కట్టుకో అని చెప్పింది యాపిల్ చెట్టు. దానికి సంతోషించిన నవీన్ కొమ్మలను నరికి తీసుకుని వెళ్ళిపోయాడు. నవీన్ తన కొమ్మలను నరికినా ఆ చెట్టు ఏ మాత్రం బాధపడలేదు. అయితే నవీన్ మళ్లీ తిరిగి రాకపోయేసరికి ఒంటరిదాన్నైపోయానని బెంగతో బ్రతకసాగింది. నవీన్ ముసలివాడైపోయి తిరిగి చెట్టు దగ్గరికి చేరుకున్నాడు. అప్పుడు కూడా చెట్టు తనతో ఆడుకోమని అడిగింది. అయితే తానిప్పుడు ముసలివాడినయ్యానని, కాస్తంత విశ్రాంతి కావాలని అన్నాడు. ఎండలకు తట్టుకోవాలంటే తనకు పడవ ప్రయాణం అవసరమని, ఎలాగైనా సరే పడవనిచ్చి సాయం చేయమని చెట్టును అడిగాడు నవీన్. తన దగ్గర పడవలేదుగాని తన చెట్టు మొదలును నరికి పడవను తయారు చేసుకోమని చెప్పింది యాపిల్ చెట్టు. అలాగేనని చెట్టు చెప్పినట్లుగా చేశాడు నవీన్. చాలా సంవత్సరాల తరువాత మళ్లీ నవీన్ యాపిల్ చెట్టు దగ్గరకు వచ్చాడు. అది చూసిన చెట్టు, బాబూ నీకివ్వడానికి ఇప్పుడు నా దగ్గర ఏమీ లేదని ఏడుస్తూ బదులిచ్చింది. ఇప్పుడు నాకు ఏమీ అక్కర్లేదు గాని ఈ ముసలితనంలో కాస్తంత విశ్రాంతి తీసుకునేందుకు నీ చెట్టు మొదలు మీద కూర్చుంటాను అంతే అన్నాడు నవీన్. అది విన్న యాపిల్ చెట్టు, సంతోషం నాయనా, ఇప్పటికైనా నాతో కాసేపైనా ఉంటున్నందుకు కృతజ్ఞురాలినంటూ కన్నీళ్లతో పకపకా నవ్వింది చెట్టు. ఈ కథను బట్టి మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, కేవలం మనకు అవసరం ఉన్నప్పుడే కాకుండా మనకు సహాయం చేసిన వారితో, కుటుంబ పెద్దలతో గడిపేందుకు కాస్తంత సమయాన్ని వెచ్చించాలి. రోజువారీ జీవితంలో పడిపోయి ఆప్తులను, పెద్దవారిని నిర్లక్ష్యం చేయకూడదు.